తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా 23వ మహాసభను జయప్రదం చేయడానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు సుజాతనగర్ గ్రామీణ వైద్యుల మండల కమిటీ సభ్యులు తరలి వెళ్లారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకట్రావు మాట్లాడుతూ నిత్య ప్రాథమిక వైద్యం అందిస్తూ ఉన్నటువంటి మమ్మల్ని తెలంగాణ ప్రభుత్వం గుర్తించి మాకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మమ్మల్ని గుర్తించి కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చారు. ఆయన మరణ అనంతరం ఈ యొక్క కార్యక్రమం ఆగిపోయిందని, కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం మిగతా వారిని గుర్తించి సరైన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు జీవీఆర్ చారి, జయకృష్ణ, మండల కమిటీ సభ్యులు రమేష్, శ్రీనివాసులు ఉన్నారు.
ఉమ్మడి జిల్లాల నుండి ఈరోజు ఖమ్మంలో జరగబోయే 23వ మహాసభకు గ్రామీణ వైద్యులందరం కూడా తరలి వెళ్తున్నాము. మాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి. అవి మా వృత్తి భద్రతకు ఎప్పటి నుంచో కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మాకు పారామెడికల్ ట్రైనింగ్ ఇచ్చారు. కానీ అవి యాదృచ్ఛికంగా మధ్యలో ఆగిపోయినాయి. రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల మధ్యలో ఆగిపోయినాయి. తిరిగి మళ్ళీ తెలంగాణ మేనిఫెస్టోలో ఆర్ఎంపీ డాక్టర్లకు ప్రత్యేక శిక్షణ ఇస్తామని, సర్టిఫికేట్లు ఇస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇంతవరకు కూడా అవి మళ్ళీ ట్రైనింగ్లు కానీ మొదలవ్వలేదు. మళ్ళీ ఇప్పుడైనా ఈసారి ఉన్నటువంటి మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మాకు అనుకూలంగా ఉన్నారు. ఈ ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి గ్రామీణ వైద్య మిత్రులందరూ కూడా ట్రైనింగ్లు ఇచ్చి సర్టిఫికేట్లు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు గ్రామీణ వైద్యుల సహాయ సంఘం, భద్రాద్రి కొత్తగూడెం.
జై బీవీఆర్.
జై బీవీఆర్.
బీవీఆర్ నాయకత్వం.